నమస్తే అండి. నిరుపేదలను సంపన్నులుగా దత్తత తీసుకోవడం, ఆ పేద కుటుంబాలు ఆర్థికంగా నిలదొక్కుకోవడానికి దారితీసేలా ఆర్థిక సహాయం అందించడం అనేది ఒక కొత్త విధానము అన్నట్టుగా పీ ఫోర్ అనే పేరుతో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించారు. రాష్ట్రంలో పేదరికాన్ని నిర్మూలిస్తాను అనేటటువంటి నినాదంతో ఆయన ఈ విధానం తీసుకొచ్చారు. ఇప్పటికే కొందరికి అలా సంపన్నుల ద్వారా సాయం అందించడం జరుగుతోంది. ఇలా సాయం అందించడానికి ముందు వచ్చే సంపన్నులను మార్గదర్శి అని, సాయం పుచ్చుకునేటటువంటి వాళ్ళను బంగారు కుటుంబము అని పిలుస్తున్నారు. అయితే పీ ఫోర్ విధానం విషయంలో అటు లబ్ధి పొందుతున్నటువంటి పేదల్లో కానీ, సాయి సాయపడుతున్నటువంటి సంపన్నుల్లో కానీ ఇంకా చాలా చాలా సందేహాలు ఉన్నప్పటికీ ఈ పథకానికి టాప్ రేంజ్ టార్గెట్లను నిర్దేశిస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు. తమాషా ఏంటంటే కొత్త టార్గెట్లను నిర్దేశించే ప్రక్రియలో అధికారులకు భయం పుట్టిస్తున్నారు కూడా. ఆగస్టు పదిహేనవ తేదీలోగా పదిహేను లక్షల బంగారు కుటుంబాలకు సాయం అందించగల మార్గదర్శులను ఎంపిక చేయాలనేది ఆయన చెబుతున్నటువంటి టార్గెట్. ఈ పథకాన్ని ప్రారంభించి ఇప్పటికే కొన్ని నెలలు గడిచాయి. కొన్ని నెలలుగా రాష్ట్రమంతా కలిపి డెబ్భై వేల కుటుంబాలకు సాయం అందించగలిగారు ఈ మార్గదర్శుల ద్వారా. మరి ఇప్పుడు మాత్రం చంద్రబాబు గారు ఒక సమీక్షా సమావేశం పెట్టేసి రాబోయే రెండున్నర నెలల్లో ఏకంగా పదిహేను లక్షల కుటుంబాలకు సాయం అందించేలా విరాళాలు ఇచ్చేవారిని ఎంపిక చేయాలంటున్నారు. ఇది సాధ్యపడుతున్నటువంటి విషయమేనా? కాస్త లోతుల్లోకి వెళ్ళి గమనిస్తే పీ ఫోర్ విధానం ద్వారా సాయం చేయడానికి మార్గదర్శిగా ముందుకు రావాలంటే చాలామంది సంపన్నులు భయపడుతున్నట్టుగా ఇప్పుడు తెలుస్తోంది. ఇందుకు రకరకాల కారణాలు ఉన్నాయి. అధికార కూటమికి చెందినటువంటి ఎమ్మెల్యేలు స్థానికంగా దాదాపుగా ప్రతి చోట విచ్చలవిడిగా దందాలకు పాల్పడుతున్నారని, కాస్త సొమ్ము చేసుకోవడానికి కనిపించే ఏ చిన్న మార్గాన్ని కూడా వారు విడిచిపెట్టడం లేదని అంటున్నారు. అంతో ఇంతో లాభార్జన కనిపించే నామినేటెడ్ పోస్టులను కూడా భర్తీ చేయనీయకుండా వాటి ద్వారా వచ్చే సొమ్మును తామే కాజేస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో పీ ఫోర్ కింద సాయం చేయడానికి ఎవరైనా ముందుకొస్తే వారిని కూడా ఎమ్మెల్యేలు తమ టార్గెట్ లిస్టులో మార్చుకుంటున్నారు. వారిని సంపన్నులుగా గుర్తించి వేర్వేరు కార్యక్రమాలకు నిధులు సాయం చేయాలంటూ వారిని వారి వద్దకు దందాల కోసం వెళుతున్నారు అన్నటువంటి విధంగా అనుకుంటున్నారు ఇప్పుడు. మరి మంచి పని చేయాలని చూస్తే ఇలా ఇరుక్కుంటున్నామని వారు వాపోయే పరిస్థితి. అయినా మార్గదర్శకులుగా ముందుకు వచ్చేవారిని ఐడెంటిఫై చేసే పని అధికారుల నెత్తిన పులవడం అన్నది కూడా ఇది కరెక్ట్ కాదని ప్రజలు అనుకుంటున్నారు ఇప్పుడు. మరి పార్టీ ఎమ్మెల్యేలనే ఆ పని చేయమని చెబితే సులువుగా ఉంటుందని మార్గదర్శులు ఎంపిక టార్గెట్లు ప్రజాప్రతినిధులకు అప్పజెప్పి బంగారు కుటుంబాలు ఎంపిక, పీ ఫోర్ అమలు బాధ్యత అధికారులకు అప్పజేస్తే అప్పగిస్తే ఈ విధంగా చేస్తే మాత్రమే న్యాయం జరుగుతుందని పలువురు వ్యాఖ్యానిస్తున్నారు. దీనిపైన మీరేమంటారు? నమస్తే.